అధ్యాయం 82. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Pandavas ల అభివృద్ధిని చూసి Duryodhana ఎంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు శకుని ఓదారుస్తూ ఇలా ఒక సలహాను ఇస్తాడు. ప్రత్యక్ష యుద్ధంలో Pandavas ను మనము ఎప్పుడూ జయింపలేము. వారి శ్రేయస్సును కోరు శ్రీకృష్ణ భగవానుడు మరియు Draupadi ని మద్దతుతో వారు ఇంకా బలవంతులయ్యారు. ఏమైనను వారిని జయించుటకు మరొక మార్గం కలదు అని Duryodhana కి శకుని సలహా ఇస్తాడు. ఆ సలహా ఏమిటో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. శకుని ఆలోచనను తెలుసుకోదలచి గొప్ప ఆసక్తితో Duryodhana దానికి సంబంధించిన వివరాలను అడుగుతాడు. అందుకు శకుని తన పథకమును ఇలా వివరిస్తాడు. Duryodhana, Yudhishthira జూదములో నిపుణుడు కానప్పటికీ పాచికలాటలో ఆసక్తి కలిగిన వాడని మనకి అందరికీ తెలుసు. రాజా, నీవు Yudhishthira ని పాచికలాటకు సవాలు విసిరినచో క్షత్రియునిగా అతడు అందుకు తిరస్కరించలేడు. నీ తరపున నేను ఆడుతాను. ఈ ముల్లోకాల్లో పాచికలాడుటలో నాతో సమానమైన వారు ఎవరూ లేరు. కనుక నేను నీ తరపున ఆడి Yudhishthira ని సామ్రాజ్యం అంతటిని జయించి నీ వశము చేస్తాను. ఇప్పుడు నీవు వెళ్ళి ఈ తెలివైన పథకమును అమలుపరచుటకు నీ తండ్రి నుండి అనుమతిని తీసుకో అని అంటాడు. శకుని పథకమును వినిన Duryodhana గుండె ఉత్సాహంతో వేగముగా కొట్టుకోసాగెను. Duryodhana, నా తండ్రితో దీనినంతటికీ తెలుపుటకు నేను ఎప్పుడు ధైర్యం చేయలేను. మామా, నా ఈ దుస్థితి పట్ల అతడు సానుభూతి చూపునట్లుగా నీవే అతనికి విషయం అంతటిని తెలుపవచ్చు కదా అని అంటాడు. ఆ తరువాత వెంటనే శకుని Duryodhana ని తీసుకుని ధృతరాష్ట్రుని వద్దకు వెళ్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు సింహాసనాధీశుడై ఉంటాడు. మొదట, మహారాజా, మీ మొదటి కుమారుడు తన శత్రువుల సమృద్ధిని మరియు పరపతిని చూసి ఎంతో బాధపడుతున్నాడు అని అంటాడు. ధృతరాష్ట్రుడు ఆందోళన నిండిన స్వరముతో ఇలా అంటాడు. నీ విచారముకు కారణమేమిటి? నీవే స్వయంగా వివరించు. నీ విచారము ఆశ్చర్యం కలిగిస్తుండెను. కురురాజ్యపు సంపూర్ణ ధన సంపదలన్నీ నీ ఆధీనంలోనే కలవు. బంధువులందరూ నీకు అనుకూలముగా ఉన్నారు. నీకోసం చక్కటి విందు భోజనాలు, ఉత్తమ వస్త్రాలు, గొప్ప సుందరీమణులు మరియు అనేక రకాల భవనాలు సంపదలతో నిండి నీ సేవకై ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాయి. కనుక నీవెందుకు అసంతృప్తితో ఉన్నావు? అందుకు Duryodhana ఇలా బదులిచ్చెను. తండ్రి, Pandavas ల అపార సంపదలను ఐశ్వర్యమును చూసిన తరువాత నా ఈ అల్ప సంపదతో నేను సంతోషముగా ఉండలేను. Yudhishthira మహారాజు వ్యక్తిగతముగా 88,000 యోగ్యులైన బ్రాహ్మణులను పోషిస్తుండెను మరియు ప్రతి ఒక్కరికి 30 మంది దాసదాసీలను ఏర్పరిచెను. ప్రతిరోజు 1000 మంది బ్రాహ్మణులకు బంగారు పళ్ళెములో విందు భోజనాలను సమకూరుస్తూ ఎంతో ఉదారముగా దాన దక్షిణలను సమర్పిస్తూ ఉండెను. రాజసూయ యాగ సమయంలో ప్రపంచంలోని రాజులందరూ వచ్చి కుప్పలు కుప్పలుగా రత్నాలను సమర్పించారు. అంతేకాకుండా నేను ఇది వరకు ఎప్పుడూ చూడనట్టి గొప్ప ఏనుగులను ఎన్నింటినో కూడా బహుకరించారు. పాండవులు వర్ణింపలేనంతగా అభివృద్ధి చెందారు. వారి అభివృద్ధి పట్ల ద్వేషాన్ని నా హృదయము రగిలిస్తుండెను. సహించలేనట్టి తన దుఃఖమును కుమారుడు వర్ణించుటను వినిన ధృతరాష్ట్రుని ముఖములో వ్యధను శకుని గమనించెను. ఈ అవకాశమును అదునుగా తీసుకొని శకుని Duryodhana ఉనికి వివరిస్తున్నట్లుగా ధృతరాష్ట్రునికి వినపడేట్లుగా తన దుష్ట ప్రణాళికను ఇలా వివరించెను. మనము Yudhishthira ఉని జూదమాడుటకు హస్తినాపురముకు ఆహ్వానించి Yudhishthira ఉని సంపదనంతటిని మోసముతో గెలుచుకొని నీకు అప్పగిస్తాను. Duryodhana ఉడు, తండ్రి, శకుని అద్భుతమైన ప్రణాళికను అమలుపరచుటకు దయచేసి అనుమతించగలరు. అలా నా జీవితాశయం నెరవేరుతుందని నా విశ్వాసము అని అర్థిస్తాడు. అందుకు ధృతరాష్ట్రుడు అంగీకరిస్తాడో లేదో తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.